ఇది వెళ్ళిపోతుంది. ఇది బొమ్మడే.
అదొక అది రక్త పింజిరి.
ఏం బొమ్మడే ఇది?
ఫ్రెండ్స్, ఇందులో ఇదిగో పెద్ద చేపలు వేసి పెట్టున్నారు. ఈ మా మామ చేపలు ఇవే. ఏమో ఖుషి పేసేనా? అగో, 2000 ఇచ్చి ఇప్పేసుకో అని చెప్తున్నాడు. చూడండి, చేపలు అయితే ఇందులో ఉండి ఈ చెక్కల నుంచి బయటకే తాపాడు. కొత్త మెస్ ఎక్కడికి పోవన్నమాట. ఎవరో ఆర్డర్ పెట్టినట్టుంటారు, ఎవరో వస్తున్నట్టున్నారు, వాళ్ళ కోసం తీసి పెట్టినారు అనమాట ముందుగా. సో ఈ విధంగా సాయంత్రం దాకా ఇలాగే బతుకుంటాయి. ఎవరు ఆ చేపలు ఎవరు కొన్నారో వాళ్ళు వచ్చిన దాకా అలాగా ఫ్రెష్గా బతుకుండిచ్చి అవని ఇచ్చేస్తారనమాట. నేచురల్గా దొరికేటి చెరువు చేపలే కాకుంటే వాళ్ళకి ఇంకా ఫ్రెష్గా ఇవ్వడానికి ఇలా చేసి పెడతారు.
గట్టి పడిపోయిందియా?
మొన్న కట్టిన కొత్త పడవ.
వెళ్ళిపోతున్నాయి చేపలా?
ఉంది కదా ఇదే.
అయ్యి ఎంత బాగా ఊరే.
ఫ్రెండ్స్, ఇది మూస అండి. మూస ఒక అరకిలో ఉంటుంది చేప. దీనైతే ఇప్పుడు మనం రిలీజ్ చేసేస్తున్నాం.
నేను దాన్ని పులుసు పక్క అనుకున్నాను, అందుకని పులుసు పక్క అయితే కూరకుండి అంటే ఇది మూస అంట. అందుకని చిన్న చేప ముళ్ళు ఎక్కువగా ఉంటుంది, వద్దులే కృప అని చెప్పేసి వదిలిపెట్టేస్తున్నా.
ఒక బుట్ట వేస్తుంది.
రే.
ఉంది చూడు దాంట్లో.
అరే, పెద్దది గెండుందియా.
అలి కావట్లేదు.
ఈరోజు గెండి పులుసు ఇంట్లోనే. ఏమన్నా?
మోసే.
చిన్నగా మాట్లాడట్లే, ఫోన్ ఆన్ చేసి దగ్గర పోతే మాత్రం మాట్లాడట్లే, దూరంగా ఉంటేనే. పోతున్నారా దరికి?
ఉందా?
ఉందా, ఉందా ఆటో.
కేజీ ఉంటుంది అమ్మడమ్మడి. తీసుకెళ్తాం.
కూర వండుకుందాం ఇక.
సరేలే, ఇది బాగుంటుందిలే.
అది కూడా మోసేనా?
గెండి ఇది. దీన్ని తీసుకెళ్దామా? కేజీ ఉంటుందిలే అమ్మడమ్మడి. కేజీ ఈజీగా ఉంటుంది.
పెద్దదే కొంచెం, మరీ చిన్నది కాదు.
నువ్వు రాకుంటే వదిలిపోయేదాన్ని కూడా. తిడుతున్నారు, ఎందుకు వదిలేస్తున్నావు చేపలు అని. అమ్ముకుంటే డబ్బులు వస్తాయి కదా అని. ఏడ పెట్టి అమ్మాలి? రోడ్డు మీద పెట్టి అమ్మాలండి వాటిని. ఏమైనా వచ్చిన వాళ్ళతో బేరాలు, ఇది 50 రూపాయలకి, 100 రూపాయలకి అని అడుగుతూ ఉంటారు. అలా బేరాలు పెట్టి అమ్మటం నాకు ఇష్టం ఉండదు, అని వదిలేస్తూ ఉంటా. పెద్ద చేపలు అయితే తీసుకెళ్ళచ్చు. హైట్.
వెళ్ళిపోతుందేమో, వెళ్ళిపోతుంది. ఇది మంచి స్థలంలో వదలాలి.
వెనక్కి వెనక్కి పోద్ది. రెండు వచ్చినట్లు కదా. ఆడికున్నాయి నీళ్ళు. ఇప్పుడు ఆపుకొని.
పుచ్చకాయ కాదు యో, థమ్స్అప్ తాగున్నాం.
థమ్స్అప్, పుచ్చకాయ, థమ్స్అప్.
పుచ్చకాయ తింది ఏదో వేరే ప్లేస్.
ఏమో తగిలింది కృపాడ. అంతే స్టాండ్ ఎక్కడికైనా ఉందా?
ఆ?
స్టాండ్.
చూడా.
చూడాలి దీని కూడా. స్టాండ్ ఇక్కడ కానీ ఉందా మనది?
ఏం తగిలింది?
ఇది ఉందా?
ఆ రోజు గాలి ఎక్కువ, అలలు ఎక్కువ సరికి అదంతా తిరిగి తిరిగి మనం ఇక్కడికి వచ్చి థమ్స్అప్ తాగా, స్ప్రైటు, థమ్స్అప్. ఏమే?
నేనేంది ఇక్కడ పడి ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఉండదులే రాయా. ఉందా?
రొయ్య పడింది కాలు కింద, లాగేసుకుంది గిట్ల. గిట్ల మీద పెట్టే కాలు కర్రలు కర్రపుల్ల అనుకుంటాను నేను. టుర్కని లాక్కుంది, అందుకని మునిగా లోపల.
మామూలు కింద చాలా లోతుందా?
లోతుంది.
అబ్బో.
ఇగో.
ఆడికుందా?
అంత లోతుంది.
పద. చేపలు అయితే అన్ని బోన్లు ఎత్తేసామండి, కొద్దిగా పడ్డాయి చేపలు. దరికైతే వెళ్ళిపోతున్నాము. ఆ కాటా వేసి ఇంటికి వెళ్ళాలి ఇంకా.
ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసామండి. కృప వాళ్ళన్న మాకు ఈ చేపలు అయితే ఇవ్వటం జరిగింది. ఏం చేపలో చూసేద్దాం. మనకి చేపలు అయితే చాలా అంటే చాలా తక్కువ పడ్డాయి. ఇయ్యి. తీ అట్లా ఒక్కొక్క చేప తీ. అట్ల పేర్లు చెప్పు.
పట్టుకుంటా కానీ ఒక చేపను పట్టుకో భయం.
అదే, అట్ల పేర్లు చెప్పు.
దీని పేరు ఇసుక పుర్రి. మేము దీన్ని ఇసుక పుర్రి అంటాము. పెద్ద సైజులో బాగున్నాయి. ఇది ఒలికి తట్ట కాదు, కాదు.
చెప్పు.
పులుసు పక్కి.
అదే.
ఫ్రెండ్స్, ఇది పులుసు పక్కి, ఇది, అది ఇసుక పుర్రి, ఇది పులుసు పక్కి. ఇది కూడా అదే, ఇది కూడా అదే కదా?
అదే.
ఇది ఒక రొయ్య.
రొయ్య, అది అందరికీ తెలుసులే రొయ్య.
కానీ అన్నిట్లో అన్ని డిఫరెంట్గా ఇది ఒక్కటే మాత్రం ఒక్కటే పడింది ఇది. ఇది మాత్రం పట్టుకుంటే భయం.
పట్టుకో, ఏ చచ్చిపోయింది కదా, పట్టుకో.
ఇది బొమ్మడే.
అదొక అది రక్త పింజిరి.
ఏం బొమ్మడే ఇది? ఎట్ట చెప్తావు? ఉండదంత ధైర్య సాహసం చేసి చేప అనేది బొమ్మడే పట్టుకున్నా.
బొమ్మడే, బొమ్మడే కానీ, బొమ్మడే పట్టుకో.
అంతేలే, బొమ్మడే.
చూపి దాన్ని బాగా.
నువ్వు అట్లా అని భయపెట్ట.
కృప, ఇప్పుడు దాన్ని వండుతాము, దాన్ని నువ్వు తింటావు అయితే.
బాగుంటది. నువ్వు ముందు చెప్పడం ఎట్ట చెప్తున్నావు? నాకు భయం వేస్తుంది.
మట్టి వేసేసింది చూడు. కానీ తోమాలి, ఎండిపోతాను ఎండకి. ఏ మాకైతే పడలేదండి. ఏరే వాళ్ళకి పడితే, కృప వాళ్ళ అన్నకైతే పడితే ఇచ్చాడనమాట, వండుకోండి అని. ఈ బొమ్మడే పెద్ద అరకిలో ఉంటుంది, అరకిలోకి జాస్తి ఉంటుంది, ముక్కాలు కిలో ఉంటుంది.
రాతి బొమ్మడే ఇది.
ఎండిపోతుంది కానీ.
తొందరగా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.